అందరికీ నమస్కారం. ఈ కథనాన్ని చూసిన తర్వాత ఒకంత భయాందోళన నెలకొంది. అంటే పాశ్చాత్య సంస్కృతి అనేది ఏ విధంగా మన భారతీయులందరినీ కూడా నిర్వీర్యం చేస్తోంది, పాశ్చాత్య సంస్కృతి అంటే ఏంటి అని ఎక్కువగా ఆలోచించనక్కర్లేదు. చాలా హాయిగా ప్రకృతి హితంగా బ్రతుకుతున్నటువంటి మన జీవితాల్లో విషాన్ని నింపేది. అంటే అక్కడ రూల్స్ అక్కడికే పనికొస్తాయేమో కానీ మనకి పనికి రావు. కానీ లేనిపోని భావజాల దారిద్ర్యాల వలన మనలో మనకే తెలియకుండా ఈ విషాన్ని జొప్పించేటటువంటి క్యాండిడేట్స్ వలన ఇటువంటి పరిస్థితులు నెలకొంటా ఉన్నాయి. అటువంటి వాటిల్లో ఒక ప్రమాదకర స్థితికి సూచిక ఇది. భారతదేశంలో పెరుగుతున్న డింక్స్ జంటలంట. ఇది లాన్సెట్ నివేదిక ద్వారా చెబుతున్నటువంటి విషయం. మనకు తెలిసిన మిత్రులు అందించిన సమాచారం ఇది. అంటే ఏంటి, భార్య భర్తలు ఇద్దరూ కూడా ఉద్యోగాలు చేస్తూ లేదా సంపాదిస్తూ పిల్లల్ని కనాలి లేదా వారిని సాకాలి, నెక్స్ట్ జనరేషన్ని తయారు చేయాలి అని అనుకోని జంటలను డింక్స్ అని పిలుస్తారు షార్ట్ ఫామ్లో. ఎలాబరేట్ చేస్తే dual income no kids, this is what the meaning. ఈ జంటలు తమ వ్యక్తిగత లక్ష్యాలు, ఆర్థిక స్వాతంత్ర్యము, ప్రయాణాలు వంటి ఇతర అంశాలపైననే ఎక్కువగా దృష్టి పెడతారు. విదేశాల్లో ఈ జీవనశైలి చాలా కాలంలో ప్రాచుర్యంలో ఉన్నది. అయితే తాజాగా ఈ లాన్సెట్ సంస్థ చేసినటువంటి అధ్యయనం ప్రకారం భారతదేశంలో కూడా డింక్స్ జంటల సంఖ్య గణనీయంగా పెరుగుతున్నట్లుగా కనిపిస్తోంది. కాగా ఈ పరిణామం దేశంలోని జననాల రేటును ప్రభావితం చేస్తోంది. 1950లో భారతదేశంలో సగటున ఒక మహిళకు 6.18 మంది పిల్లలు జన్మించేవారు. అయితే 2021 నాటికి ఈ సంఖ్య 1.91కి తగ్గింది. ఈ తగ్గుదలకు డింక్స్ జంటల పెరుగుదలతో పాటుగా విద్యాస్థాయి పెరగడం, మహిళల ఆర్థిక స్వాతంత్ర్యం పెరగడం వంటి అనేక అంశాలు ఉన్నాయి. ఇక్కడ లాన్సెట్ నివేదిక ఒక హెచ్చరిక చేస్తోంది. ఏంటి అంటే ఈ పరిణామం భవిష్యత్తులో భారతదేశానికి పలు సవాళ్లను తీసుకొచ్చే అవకాశం ఉంది అని. వృద్ధ జనాభా పెరగడం, కార్మిక శక్తి తగ్గడం, ఆర్థిక వ్యవస్థపై ఒత్తిడి పెరగడం, ఇటువంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఇక సామాజిక ఆర్థిక పరిణామాలు ఏ విధంగా ఉంటాయనే విషయానికి వస్తే డింక్స్ జంటల పెరుగుదల వీటిపైన కూడా ప్రభావం చూపించే అవకాశం కనిపిస్తోంది. ఇది వివాహ వయస్సు పెరగడానికి, విడాకుల రేటు పెరగడానికి దారితీస్తుంది. అంతేకాకుండా విద్యార్థుల సంఖ్య తగ్గడానికి, వ్యాపారాలు పరిశ్రమలపై ప్రభావం చూపడానికి దారితీస్తుంది. మొత్తంగా ఈ కథనంలో ఉన్నటువంటి ముగింపు వాక్యాలు ఏంటంటే, భారతదేశంలో ఈ DINKS అనే జంటల పెరుగుదల సామాజిక ఆర్థిక వ్యవస్థపై పలు మార్పులను తీసుకువస్తోంది. ఈ పరిణామాన్ని ఎదుర్కోవడానికి ప్రభుత్వం, సమాజం కలిసి కృషి చేయాలి. సో కాల్డ్ మేధావుల ముసుగులో ఉన్నటువంటి ఆ వెర్రి పుష్పాలందరినీ కూడా మనం బాయ్కట్ చేయాలి.
రకరకాల స్వేచ్ఛ, ప్రజాస్వామ్యము, రాజకీయము, రిజర్వేషన్లు ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి పేర్లతో మన మైండ్లో మన సంస్కృతికి దూరం చేసేటటువంటి బీజాలు నాటుతూ ఉంటారు. జనాభా నియంత్రణ కార్యక్రమాలను కూడా ఇక్కడ బలోపేతం చేయాలి. మహిళల సాధికారతను కూడా పెంచగలగాలి. వృద్ధ జనాభా సంరక్షణకు అవసరమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలి. ఇవన్నీ వెరసి కలగలిసి ఇటువంటి జాడ్యాల నుంచి మనం బయటపడాలి. లేదంటే ఊహించినటువంటి రిజల్ట్స్ ఉంటాయి. తస్మాత్ జాగ్రత్త.